B9 News కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లాలో ప్రసిద్ధిగాంచిన ఉమామహేశ్వర స్వామి వారిని పర్యాటక మరియు సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు మరియు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ నేడు దర్శించుకున్నారు. ఆలయానికి విచ్చేసిన మంత్రులకు ఆలయ అధికారులు, పండితులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ప్రత్యేక పూజలు నిర్వహించిన వేద పండితులు అనంతరం తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఎమ్మెల్యే వంశీకృష్ణ, కసిరెడ్డి నారాయణ రెడ్డి, వాకిటి శ్రీహరి, రాజేష్ రెడ్డి, వీర్లపల్లి శంకర్, మధుసూదన్ రెడ్డి, మేఘారెడ్డి, ఏఐసిసి కార్యదర్శి సంపత్ కుమార్, పర్యాటక అభివృద్ధి సంస్థ ఎండి ప్రకాష్ రెడ్డి, పురావస్తు శాఖ డైరెక్టర్ భారతి హులేకేరి, పర్యాటక శాఖ డైరెక్టర్ ఇలా త్రిపాఠి, కలెక్టర్ బదావత్ సంతోష్, ఎస్పీ వైభవ్ రఘునాథ్ గైక్వాడ్, డిఎఫ్ఓ రోహిత్, ఇతర అధికారులు వారి వెంట ఉన్నారు.
హర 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 మహాదేవ శంభో శంకర. ఉదయనం గోపాద్రహన్నదార్య ఉదయనం విశ్వాభూతాని సదృశో మునయాదినాః. నమోऽस्तु నీలగ్రీవాయ సహస్రాక్ష మేరుదే హరయే సర్వానో అంతేభ్యో కరన్నమః ప్రముంచ ధర్మనస్వ ఉభయ.
దర్శన భాగ్య ప్రాప్తి పరమేశ్వర ప్రజాబల బంధుబల మిత్రబల స్నేహబల ఆనుకూల్యత సిద్ధి సదా.